హాయ్ హలో, నేను మీ Veena. Welcome to Veena food and vlogs. ఈరోజు మీ అందరి కోసం బిస్కెట్స్ చేసి చూపించబోతున్నానండి. మైదాతో కాకుండా ఇలా గోధుమ పిండితో హెల్తీగా చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసి చూపిస్తాను. ఏ కప్తో అయితే గోధుమ పిండి తీసుకుంటామో ఆ కప్పు కన్నా కొద్దిగా తక్కువగా షుగర్ తీసుకోవాలండి. నేను చిన్న కప్పుతో షుగర్ తీసుకున్నాను. ఎగ్జాక్ట్గా కావాలంటే గోధుమ పిండి 1 కప్ అయితే 3/4 కప్పు షుగర్ తీసుకోవాలండి. పౌడర్ చేసేసుకోవాలి. 4 ఇలా చేసేసుకొని పౌడర్ చేసేసుకోవాలి. అలాగే ఆయిల్ అండి, మీరు ఏ కప్తో గోధుమ పిండి తీసుకుంటారో ఆ కప్తో 3/4 కప్పు ఆయిల్ తీసుకోవాలండి. ఇలా వేసేసుకొని మిక్సీలో బాగా పేస్ట్ చేసేసుకోవాలండి. షుగర్ అనేది బాగా బ్లెండ్ చేసేసుకోవాలండి. తర్వాత నేను చూడండి గోధుమ పిండి 1 కప్ తీసుకున్నాను. ఇలా జల్లెడలో వేసేసుకొని జల్లించుకోవాలి. అలాగే 3/4 కప్పు శనగపిండి అండి, బజ్జీల పిండి, శనగపిండి వేసేసుకో. అలాగే 1 టీ స్పూను బేకింగ్ సోడా అండి, పావు టీ స్పూను బేకింగ్ పౌడర్ అండి. చాలా తక్కువగా బేకింగ్ పౌడర్ అనేది తీసేసుకోవాలి. ఒక చిటికెడంతా ఉప్పు వేసుకోండి. ఉప్పు అనేది చాలా వేసుకోకండి, మళ్ళీ ఉప్పు ఉప్పుగా ఉంటాయి. అలాగే 1 టేబుల్ స్పూను రవ్వ అండి, బొంబాయి రవ్వ అనేది యాడ్ చేసేసుకోండి. ఇలా జల్లెడలో వేసేసుకుని జల్లించుకున్నారంటే బిస్కెట్స్ అనేది చాలా సాఫ్ట్గా బాగా వస్తాయండి. మనం అలాగే వేసుకున్నామంటే ఉండలు అనేవి ఉంటాయి కదండి పిండిలో, ఇలా జల్లించుకోండి బాగా. మీరు కావాలంటే మైదాతో కూడా చేసుకోవచ్చండి. హెల్తీగా కావాలంటే గోధుమ పిండితో చేసుకోవచ్చు, లేదంటే రాగి పిండితో కూడా చేసుకోవచ్చండి. మరొకసారి రాగి పిండి బిస్కెట్స్ కూడా చేసి చూపించబోతాను. ఇలా బాగా జల్లించేసుకున్నామండి. చాలా బాగుంటాయండి. మనం అచ్చం బయట కొనుక్కుంటాం కదండి, అలాగే ఉంటాయండి. తొక్కు తీసేసి బాగా ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకుందామండి. మనం చపాతీ పిండిలాగా మిక్స్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా ఉదురుదురుగా ఫింగర్స్తో మిక్స్ చేసేసుకోవాలి. ఎక్కువగా కలుపుకోవాల్సిన అవసరం లేదండి. ఆయిల్ అంతా బాగా ఇలా పడితే సరిపోతుంది. చూసుకోండి, మీకు ఏమైనా ఆయిల్ కొద్దిగా తక్కువ అనిపిస్తే కావాలంటే కొద్దిగా యాడ్ చేసుకోండి, పర్వాలేదు. ఇలా మనం ఇడ్లీలు చేసుకుంటాం కదా, అలాంటి ప్లేట్లు తీసేసుకొని బాగా ఆయిల్ అప్లై చేసేసుకోవాలండి. మీ దగ్గర ఇడ్లీ ప్లేట్లు స్టాండ్ ఉంటే కూడా తీసేసుకోవచ్చండి. చూడండి, పిండి ఒక 10 మినిట్స్ బాగా కలిపేసి పక్కన పెట్టేశానండి. ఈ విధంగా ఉండాలండి కన్సిస్టెన్సీ అనేది. చూడండి లోపల ఎంత బాగా వచ్చిందో. ఎక్కువగా కలుపుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసేసుకుని రౌండ్ బాల్స్ లాగా చేసేసుకోండి. ఈవెన్గా తీసేసుకుని వేసుకోండి. మీరు కావాలంటే అన్ని ఉండలు సమానంగా రావాలంటే చిన్న గరిటె తీసేసుకుని అందులో పెట్టి కూడా రౌండ్స్ అనేది తీసేసుకోవచ్చండి. రౌండ్గా ఉండే స్పూన్స్ ఏమైనా ఉంటాయి కదా, అందులో పెట్టేసి కూడా తీసేసుకోవచ్చు. ఇలా అన్నిటిని ఉండలు చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను చూడండి బిస్కెట్స్ ఎలా తట్టుకోవాలనేది. ఇలా చేసి రౌండ్స్ పెట్టుకున్నదే ఇంకో చేతిలోకి ఇలా వేసేసుకుని జస్ట్ అలా తట్టి ఫింగర్తో మిడిల్లో హోల్ పెట్టేసుకోండి. జస్ట్ నొక్కామంటే నొక్కామని థమ్ ఫింగర్తో ఇలా ప్రెస్ చేసామంటే మిడిల్లో హోల్ అనేది వస్తుంది కదా.
మధ్యలో డ్రై ఫ్రూట్స్ వేసుకోవడానికి బాగుంటుందండి. ఇలా చేసుకుంటే బిస్కెట్ షేప్ అనేది కూడా చాలా బాగుంటుందండి. మనం బయట కొనుక్కుంటాం కదా స్వీట్ షాప్స్లో, అట్లా అలాగే ఉంటాయండి. మనం బయట వెన్న బిస్కెట్స్ తింటాం కదండి, అలా ఉంటాయి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసేసుకోండి. నేనైతే పంకిన్ సీడ్స్ అలాగే జీడిపప్పు వేసుకుంటున్నాను. పిస్తా వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసేసుకోవచ్చు. మీకు నచ్చినవన్నీ వేసేసుకోండి. ఇలా అన్నిటిని వేసేసుకొని తొందరగా పెట్టేసుకోండి. ఎక్కువసేపు ఆరబెట్టుకోకూడదండి. ఇలా వెంట వెంటనే చేసేసుకోవాలి. వీటిని చేసుకుంటున్నప్పుడే స్టవ్ పైన ప్రీ హీట్ అనేది చేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి. అన్నిటినీ ఇలా ఇడ్లీ ప్లేట్లకి పెట్టేసుకోండి. మీ దగ్గర ఇడ్లీ స్టాండ్ ఉంటే ఒక దాంట్లో ఒకటి గుచ్చేసుకొని చేసుకోవచ్చండి. నేనైతే ఇలా సపరేట్గా ఉన్నవి ప్లేట్స్ ఉన్నాయి కాబట్టి ఇలా చేసి చూపిస్తాను. నేను ఈ పిండి రెడీ చేసుకున్నప్పుడే ప్రీ హీట్కి పెట్టేసానండి. మీడియంలో పెట్టేసి ప్రీ హీట్కి పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక పాత్రలో ఇసుక వేసేసుకుని ఒక స్టాండ్ పెట్టుకుని దానిపైన ప్లేట్ అనేది పెట్టేసుకోవాలండి. కిందకి అడుగు అంటుకునిందంటే మాడిపోతాయి కదా. తర్వాత ఇంకొక ప్లేట్ పెట్టేస్తానండి. ఈ కష్టం అంతా లేకుండా మీ దగ్గర ఇడ్లీ స్టాండ్ది వస్తుంది కదండి, మిడిల్లో స్టాండ్ వచ్చి పెట్టేది, అలా ఉంటే పెట్టుకోవచ్చండి. ఒకదానిపైన ఒకటి పెట్టేసి ఏదైనా బరువు పెట్టేయాలండి. నాకే 25 to 30 minutes పట్టిందండి. మధ్యలో ఒకసారి చెక్ చేసుకోండి. 20 మినిట్స్ అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, తెలిసిపోతుంది వైట్గా ఉందా ఎట్లుందనేసి. తర్వాత 30 మినిట్స్ అయితే బాగా ఈవెన్గా కుక్ అయిపోతాయండి. ఇప్పుడు తీసేసుకుందాం. చూడండి, చక్కగా రెడీ అయిపోయాయండి. అసలైతే చాలా చాలా బాగా వచ్చాయండి. మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. మన ఇంట్లోనే మన చేతులతోనే ఇలా చేసి పెట్టామంటే పిల్లలు కూడా చాలా హ్యాపీగా తింటారు. చూడండి, ఒక 10 మినిట్స్ ఆరబెట్టేసేయాలండి. తీసిన తర్వాత ఇప్పుడు ఒకటొకటి రిమూవ్ చేసేసుకుందాం. వేడిపైన తీసామంటే ఇవి విరిగిపోతాయి కదా, కొంతసేపు ఆరబెట్టిన తర్వాత తీసేసుకోవాలండి ఒక ప్లేట్లోకి. చూడండి ఎంత బాగా వచ్చాయో అచ్చం అసలు మనం స్వీట్ షాప్లో కొనుక్కునేలాగే ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.